హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మన రెసిపీ చాలా హెల్తీగా కంటి ఆరోగ్యాన్ని పెంపొందించుకునే రకంగా బాదంతో ఈజీగా చేసుకునే ఈ రెసిపీ కళ్ళకి ఎంతో మంచిగా ఆరోగ్యాన్ని చేకూరుస్తుందండి. దీనిని పాలల్లో కలుపుకుని డైలీ ఒక స్పూన్ తీసుకుంటే మనకి కంటి చూపు మెరుగుపడుతుంది అండ్ సైట్ కూడా బాగా తగ్గుతుంది. దీనికోసం ముందరగా ఒక కప్ దాకా బాదం పప్పుల్ని తీసుకోవాలి. వీటినైతే కడగాల్సిన అవసరం కానీ పీల్ చేయాల్సిన అవసరం కానీ లేదు. ఇలాగే తీసేసుకుని దీనిలో ఒక హాఫ్ కప్కి కొంచెం తక్కువగా సోంపు తీసుకోవాలి. అండ్ పటికి బెల్లాన్ని యూజ్ చేస్తే హెల్తీగా ఉంటుందని పటికి బెల్లం యూజ్ చేస్తున్నాము. లేకపోతే మనం బెల్లమైనా వేసుకోవచ్చు, అది కూడా ఇష్టపడని వాళ్ళు షుగర్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో ముందరగా తీసుకున్న బాదం పప్పులు, సోంపు అండ్ బాదం పప్పులు ఏ క్వాంటిటీలో తీసుకున్నామో అదే క్వాంటిటీలో పటికి బెల్లాన్ని కూడా మిక్సర్ జార్లోకి వేసేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఒకవేళ బాగా ఎక్కువగా నలగలేదు అనిపిస్తే ఒకసారి జల్లెడ పట్టేసుకుని మళ్ళీ మిక్సర్ చేసుకుని జల్లెడ పట్టుకుంటే చాలా ఫైన్ పౌడర్ మనకి ప్రిపేర్ అవుతుందండి. ఇందులో మనం ఎంత గ్రైండ్ చేసినా సోంపు చిన్న చిన్న ముక్కల్లాగా ఉండిపోతుంది. సో జల్లించుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే మనకి తొందరగా గ్రైండ్ అయిపోతుంది. దీనిని రోజు పాలల్లో మార్నింగ్ అండ్ ఈవినింగ్ పిల్లలకైతే ఒక ముప్పావు టేబుల్ స్పూన్ దాకా, పెద్దవాళ్ళకైతే ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా మనం పాలల్లో పాల పౌడర్ హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ ఎలా మిక్స్ చేసుకుంటామో అలాగే మిక్స్ చేసుకుని రోజు తీసుకుంటే ఎంత ఎక్కువ సైట్ ఉన్నా చాలా తొందరగా తగ్గిపోతుంది. చిన్నపిల్లలకైతే అసలు ఈ ప్రాబ్లం రాకుండా మనం నివారించవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Sri Lalitha kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.